Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో కలాకండ్ స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేశాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ, కొంచెం టైం ఉంటే సరిపోతుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూడండి. ముందుగా ప్యాన్ని నీట్గా వాష్ చేసి తీసుకోండి. ఇందులో 1 లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే వేసుకోవాలి. ఫుల్ క్రీమ్ లేకపోతే మామూలు పాలైనా వేసుకోవచ్చు. ఇలా పాలను మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోండి. ఇక్కడ కేక్ ప్యాన్ అయినా ఏదైనా బాక్స్ కానీ తీసుకొని నెయ్యి అయితే అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పాలు పొంగకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ ప్యాన్కి ఇలా మీగడ అంటుతుంది కదా, దాన్ని అంతా కూడా లోపలికి అనుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ లెమన్ని తీసుకోండి. ఇందులోనే 2 స్పూన్స్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. పాలు అనేవి ఈ విధంగా సగం వచ్చిన తర్వాత బాగా కలుపుకోండి. ఇందులోనే కలిపి పెట్టుకున్న నిమ్మరసం జ్యూస్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. పాలు అనేవి మొత్తం కూడా విరిగిపోతాయి. ఇలా అంచుకి ఉన్న మీగడ మొత్తం కూడా లోపలికి అనుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా పాలు మొత్తం కూడా దగ్గరికి అయిపోతూ ఉంటాయి. ఇలా కలుపుకోవాలి. ఇందులో షుగర్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 100 గ్రామ్స్ వరకు షుగర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఇలా మొత్తం షుగర్ని వేసేసుకొని కలిపేసుకోండి. షుగర్ వేయగానే స్వీట్ అనేది కలర్ చేంజ్ అవుతుంది కొంచెం. ఇలా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఇది చూడండి, షుగర్ వేయగానే కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఇలా బాగా కుక్ చేసుకోవాలి స్వీట్ అనేది. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడి, 2 స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. ఈ స్టేజ్లోకి రాగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది స్వీట్ అనేది. చూడండి, ఇక నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మనం బాక్స్కి నెయ్యి అయితే అప్లై చేసుకున్నాం కదా, ఇందులో స్వీట్ అయితే మొత్తం వేసుకోవాలి. ఇలా స్వీట్ మొత్తం వేసుకొని స్పూన్తో మొత్తం కూడా ఇలా ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేసుకోండి మొత్తం కూడా నీట్గా. ఇలా చేసుకొని స్వీట్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి, సెట్ అయిపోతుంది. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇలా టర్న్ చేసుకొని పైన ఇలా కొడితే స్వీట్ అనేది ఈజీగా వస్తుంది. ఇంకా మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో చేసినట్టుగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ స్వీట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.